ఆడపిల్ల పుట్టిందంటే ఇంటికి లక్ష్మీకళ వచ్చిందంటారు. కంటికి రెప్పలా చూసుకుంటారు తల్లిదండ్రులు. పుట్టింది మొదలు పెళ్లి చేసే వరకు ఆత్మీయత, ఆ బంధాలు విడదీయరానివి. మానవ సంబంధాలు మరిచి కన్న పేగునే కడతేర్చుకుంటాడని ఎవరు ఊహించరు. ఇలాంటి సంఘటనలు జరగద్దని కోరుకుంటారు ఎవరైనా. కానీ ఇక్కడ కన్న తండ్రే తన కూతురిని కడతీర్చి సభ్య సమాజానికే మచ్చ తీసుకొచ్చాడు. 22 రోజులకు karimnagar విద్యానగర్ వెంకటేశ్వర కాలనీలో రాధిక హత్య కేసులో నమ్మలేని వాస్తవాలు పోలీసుల విచారణలో తేలాయి. karimnagar పోలీస్ కమిషనరేట్లో సిపి కమలాసన్ రెడ్డి వివరాలు వెల్లడించారు.
karimnagar విద్యానగర్ వెంకటేశ్వర కాలనీలో ఫిబ్రవరి 10న జరిగిన ఇంటర్ విద్యార్థిని ముత్తా రాధిక దారుణ హత్య కేసు మిస్టరీ వీడింది. 22 రోజుల తర్వాత పోలీసులు ఈ కేసును ఛేదించారు. ఈ కేసులో ఇద్దరు అదనపు డీసీపీలు, ఒక ఏసీపీ, సుమారు 10 మంది సీఐలు, సుమారు 61 మంది ఎస్ఐలు, హెడ్ కానిస్టేబుళ్లు, కానిస్టేబుళ్లు, క్యూఆర్టీ విభాగం, ఏఆర్ సిబ్బందితో విచారణ జరిపారు. జర్మనీ టెక్నాలజీతో సంఘటనా స్థలంలో ఆధారాలు సేకరించారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించారు. సుమారు 3000 ఫోన్ కాల్స్ ను క్షుణ్ణంగా పరిశీలించిన పోలీసులు కుటుంబ సభ్యులు, బంధువుల ఫోన్ డేటాను కూడా సేకరించారు. వేలిముద్రలు, పోస్ట్ మార్టం రిపోర్ట్, డిఎన్ఏ నివేదిక, సాంకేతిక ఆధారాలతో లోతుగా దర్యాప్తు చేసిన పోలీసులు ఆధారాలన్నీ పరిశీలించి కుటుంబంలో ఒకరిని అదుపులోకి తీసుకుని విచారించగా నేరాన్ని ఒప్పుకున్నట్లు తెలిసింది. ముత్తా రాధికను కన్న తండ్రే హత్య చేశాడు. రాధిక చికిత్సకు లక్షల్లో ఖర్చు చేసిన తండ్రి ఇంకా డబ్బు అవసరమని భావించి గొంతు కోసి హత్య చేసినట్లు తెలుస్తోంది. అంగవైకల్యంతో చిన్నతనం నుండే బాధపడుతున్న రాధికకు ఇటీవలే ఆపరేషన్ చేయించారు. ఇందుకు లక్షల రూపాయల్లో ఖర్చు చేశాడు తండ్రి. అయినప్పటికీ చికిత్స కోసం మరింత డబ్బు అవసరముంది. దీంతో పాటు ఉన్నత విద్య, వివాహానికి ఖర్చవుతుందని భావించిన తండ్రి తన కూతురును కడతీర్చడానికి వ్యూహం రచించాడు. ఎవరికీ అనుమానం రాకుండా రాధికను గొంతు కోసి హత్య చేశాడు. పోలీసులకు అనుమానం రాకుండా రక్తపు మరకలు తుడిచి వేలిముద్రలు లేకుండా చేశాడు. రాధిక హత్య జరిగిన రోజు పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చిన నేపథ్యంలో పక్కదారి పట్టించేందుకు తన ఇంట్లో చోరీ జరిగిందని పోలీసులకు సమాచారమిచ్చాడు తండ్రి. అప్పటి ఇన్ఛార్జ్ సిపి సత్యనారాయణ, ఆ తర్వాత వచ్చిన సిపి కమలాసన్ రెడ్డి అన్ని కోణాల్లో దర్యాప్తు చేశారు. అయినప్పటికీ ఆధారాలు దొరకలేదు. చివరికి కుటుంబ సభ్యులను విచారించాకే హత్య మిస్టరీ వీడింది.
ముత్తా రాధికను తండ్రి కొమరయ్య హత్య చేసిన విధానాన్ని సిపి కమలాసన్ రెడ్డి మీడియాకు వివరించారు. karimnagar పోలీస్ కమిషనరేట్లో మీడియాతో ఆయన వివరాలు వెల్లడించారు. రాధిక నిద్రలో ఉండగా తలపై దిండు మోపి చంపి ఆ తరువాత గొంతు కోసి ఆధారాలు లేకుండా చేశాడు. కూతురని ప్రేమ అభిమానం లేకుండా చంపిన తండ్రి ఆ తర్వాత ఇంట్లో భోజనం చేసి టిఫిన్ తీసుకుని మరీ పనికెళ్లాడు.
వారి అమ్మాయి ముత్తా రాధిక అనే ఒక అమ్మాయి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అవుతున్నటువంటి అమ్మాయి చాలా దారుణంగా హత్యకు గురైందని చెప్పి ఇన్ఫర్మేషన్ 2 టౌన్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్లో గుర్తు తెలియని వ్యక్తులు అతను ఆ రోజు ఫిబ్రవరి 10వ తేదీ నాడు ఉదయం 9:30 ప్రాంతంలో అతను అతని ఇంటి నుంచి వెళ్ళిపోయినాడు పని కోసం. ఆమెను ఎవరో గుర్తు తెలియనటువంటి వ్యక్తులు గొంతు కోసి చంపేసినారు. తర్వాత ఇల్లు సరి చేస్తే ఇంట్లో కొంత బంగారం, కొంత క్యాష్, దాదాపు 3 తులాల బంగారము, 99,000 రూపాయల క్యాష్ పోయిందని చెప్పి అతను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా అనేక కోణాల్లో మేము ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి క్లూస్ లభ్యం కాకపోవడం వల్ల మా ఇనీషియల్గా మా క్లూస్ టీము, డాగ్ స్క్వాడ్ అవన్నీ కూడా దీంట్లో డిప్లాయ్ చేసినాము. తర్వాత ఇక్కడ local క్లూస్ టీమ్ కాకుండా అత్యాధునికమైనటువంటి సాఫ్ట్వేర్ ఉపయోగిస్తున్న, టెక్నాలజీ ఉపయోగిస్తున్నటువంటి హైదరాబాద్ క్లూస్ టీమ్ను వెంకన్న గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి క్లూస్ టీమ్ ఇంద్రాణి గారిని వారు టీం పంపడం జరిగింది. సిటీ పోలీస్ అక్వైర్ చేసినటువంటి లేటెస్ట్ టెక్నాలజీ, లేటెస్ట్ ఎక్విప్మెంట్ను వారు ఈ కేసులో తీసుకొని రావడం జరిగింది. మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే మృతురాలి డిఎన్ఏ ఏదైతే ఉన్నదో సేమ్ డిఎన్ఏ కొమరయ్య వేసుకున్నటువంటి బనియన్ మీద, తర్వాత కొమరయ్య వాడినటువంటి చెప్పుల మీద మనకు డిఎన్ఏ ఎస్టాబ్లిష్ అయింది. పడుకున్నటువంటి అమ్మాయి ముఖం మీద ఒక పిల్లో పెట్టి బలవంతంగా అమ్మాయిని పిల్లోని ప్రెస్ చేసి స్మాతరింగ్ చేసి చంపడం జరిగింది. అమ్మాయి చనిపోయిందా లేదని చెప్పి నిర్ధారించుకోవడానికి అమ్మాయిని ఆ బలం నుంచి కింది దించి కింద పడుకోబెట్టినాడు. కిచెన్లోకి వెళ్ళి ఇది ఇక్కడ అతను ఉపయోగించినటువంటి అతని తెలివితేటలు ఏంటంటే, గొంతు నులిమి చంపితే ఇంట్లో వాళ్ళ మీద అనుమానం వస్తుంది, గొంతు కోసి చంపితే ప్రాపర్టీ పోయిందని చెప్తే ఎవరన్నా బయట అఫెండర్స్ డబ్బుల కోసం నగల కోసం చంపినారని చెప్పి అనుమానం వస్తుందని చెప్పి ఉద్దేశంతో ఇంట్లోకి వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి ఓ నైఫ్ తీసుకొని ఆ నైఫ్తోని అతను గొంతు కోసి చంపడం జరిగింది.